అప్పటికి ఇప్పుడు గ్రోత్ డిఫరెన్స్ ఎట్లున్నాయి చూడండి. చేతులు చూపిస్తే ఏమైతుంది నేను చెప్పినాను. గ్రోత్ డిఫరెన్స్ మీరే చూడండి. అండ్ లాస్ట్గా లైక్ చేసి
పెట్టలు అయితే చచ్చిపోయినాయి. ఎందుకంటే చూసారు, మీ వీడియోలో చూసింటారు, 8 పిల్లలు చేసింది, 8 బాగున్నాయి. ఇప్పుడు 3 పిల్లలు మా చచ్చిపోయి 5 ఉన్నాయి. ఎందుకంటే మా మామ వాళ్ళు కొసు మందు కొట్టింటే అది తినేసి చచ్చిపోయాయి అన్నమాట. మీరు అనుకుంటున్నారు ఇదేంది ఇలా అయిపోయిందని. అవునండి, కొసు మందు ఎక్కడైనా కొట్టింటే వదలకండి, మీరు కూడా చచ్చిపోతాయి. ఒక నెక్స్ట్ రోజే చచ్చిపోయినాయి. ఇప్పుడు ఉండే
ఏంటి కుర్కోమా?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతున్న 4 కోళ్ళు అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసుకోండి. రెడ్ కలర్ ఉండే కదా రెండు పెట్లు, ఈ సైడ్ ఉండేటివి అయితే పుంజులు. ఇష్టమైన వాళ్ళైతే కామెంట్ చేసుకోండి అండ్ తీసుకోపోండి. ఇంకా ఒక 3 మంత్స్ లేదా 2 మంత్స్లో గుడ్లకైతే వస్తాయి పెట్లు. పుంజులు కూడా ఇంకా పెద్ద అవుతాయి. కావాలంటే మెసేజ్ చేసుకోండి. ఓన్లీ 4 మాత్రమే. వెనక్కి కనపడుతున్న కోడి కాదు ఫ్రెండ్స్.
ఎట్లా పుడతావు? నన్ను పుడతావు? చూసుకుందాం.